హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చికారంతో కోడిగుడ్డు ఫ్రై. ఈ తయారీ విధానాన్ని కూడా చూద్దామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చూద్దాము. కోడిగుడ్లు ఒక ఆరు తీసుకున్నాను నేను. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, మనం కారం ఎంత తినగలమో దాన్ని బట్టి తీసుకోవాలి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, నాలుగు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఎండు కొబ్బరి కూడా అవసరమవుతుంది. మనం పచ్చికారం తయారు చేసుకోవాలి కదా, అందులోకే ఉప్పు, అలాగే తెల్లవాయలు, ఇంకా ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఆయిల్ ఆల్రెడీ కాగుతుంది కదా, ఈ ఆయిల్లోకి నేను ఆవాలు, జీలకర్ర కూడా వేసేసాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవాలంటే ఇందులోకే సాల్ట్ వేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసమే చెప్పానండి. ఇంకా త్వరగా మగ్గిపోవడానికి కొద్దిగా వేసాను నేను. ఆల్రెడీ మనం పచ్చికారం తయారు చేయడానికి కూడా ఉప్పు వేసాము, అది చూసుకోవాలి మనం, ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలి, చూసి వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చికారంతో చేసినటువంటి కోడిగుడ్డు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మనకు నోటికి ఏమి తినబుద్ది కానప్పుడు ఈ కూర చేసుకున్నామంటే చాలా బాగుంటుంది మనకి. ఇంకా పచ్చికారాన్ని కూడా అందులోకి వేసేసుకొని అందులోకి పసుపు కూడా వేసి మగ్గించుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి రైస్లో కానీ, చపాతీ, పూరి, రోటీస్ ఏ దాంట్లోకైనా కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, సూపర్ అంటే సూపరు. ఇది మా రాయలసీమలో ఎక్కువగా చేస్తాం పచ్చికారంతో మేము, చాలా బాగుంటుంది. ఇక మట్టి కుండలో చేస్తున్నాం కదా, ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా పచ్చికారం అంతా బాగా మగ్గిపోయింది కదా, ఇందులోకే ఇంకా ఒక ఆరు కోడిగుడ్లు నేను తీసుకున్నాను. మనం తీసుకున్న ఆనియన్స్కి పచ్చికారానికి తగినట్టు ఒక ఆరు గుడ్లు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. గుడ్లన్నీ వేసేసిన తర్వాత అన్నిటిని ఒకేసారి మనము కలిపేయకూడదు, ఒక రెండు నిమిషాలు వాటిని వదిలేయాలన్నమాట. లేకుంటే కుండకు అంటుకుపోతుంది, అలాగే చిన్న చిన్నగా నుసి అయిపోయి ఎగ్ ఎక్కడ మనకి కనిపించదు. కాబట్టి రెండు నిమిషాలు వదిలేసినామంటే బాగా ఎగ్ కర్రీ అనేది రెడీ అవుతుంది. తర్వాత అందులోకే కొత్తిమీర కూడా వేసేసి మనము దించేసుకోవచ్చు. ఉప్పు, కారం ఇవన్నీ కూడా మనం ఇప్పుడు చూసుకోవచ్చు అనమాట. తక్కువ ఉంటే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు ఏదైనా కూడా. ఇంకా కొత్తిమీర చల్లేసి ఇంకా దించేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు ఈ వీడియో చూసారనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే కర్రీ అండి. Thank you for watching అండి.